హలో హలో
బ్రదర్ వందనాలు.
వందనాలు సార్, బాగున్నారా?
ఏమయ్యా సత్ బాగున్నాం. సత్యం తెలుసుకోకనే గ్రూప్లో నుంచి లెఫ్ట్ అయిపోయారని పెట్టినారు.
అవునయ్యా.
ఏం సత్యం చెప్తున్నారు అక్కడ?
చెప్పండి సార్.
సత్యం ఏముంది అందులో? ఏం పేరు మీ పేరు?
నా పేరు పీటరు.
పీటరా? ఆ గ్రూపులో అంత అవమానము అవహేళనలు ఉన్నాయి. క్రైస్తవులైనా వాళ్ళు?
ఎవరు సార్?
ఆ గ్రూప్లో ఉండేవాళ్ళు
ఎవరిని చేశారు సార్?
ఎవరేం చేశారు? సింబల్స్ ఎలాంటి సింబల్స్ పెడుతున్నారు? మంచిగా క్రైస్తవులైన తర్వాత సాధ్యమైనంత వరకు సమాధానం చెప్పేటట్లుగా, లేకపోతే క్వశ్చన్ వేసేటట్లుగా, బైబిల్ని తెలుసుకునేటట్లుగా ఉండాలి. కానీ ప్రతి విధమైన వాళ్ళు పెడుతుండే పోస్టింగ్స్ ఎలా ఉన్నాయి? ఒక క్రైస్తవులైన వాళ్ళు అవమానితులా, లేకపోతే ఎదుటి వాళ్ళని కించపరిచే రకంగా ఉన్నారా? హలో,
అందుకే వెళ్ళిపోయారా? అందుకే వెళ్ళిపోయారా సార్?
అందుకే కదా మరి అది పద్ధతి కాదు వాళ్ళకి. ఇంకా దైవవాక్యం తెలియదు అంటాను నేను. అది పద్ధతి కాదు. ఎదుటి వాళ్ళతో మాట్లాడే విధానము ఒక మంచి తత్వం ఉండాలి. పోనీ సత్యం నువ్వేమన్నా చెప్తావా చెప్పు, వింటాను, నేర్చుకుంటాను.
Okay okay sir, తప్పకుండా.
ఎప్పుడు చెప్తారు?
ఖాళీగా ఉన్నప్పుడు నేనే ఫోన్ చేస్తా. దేని గురించి మాట్లాడదాం?
అదే సత్యం తెలుసుకోకనే వెళ్ళిపోయారా అని పెట్టారు కదా. సత్యం నీకేం తెలుసో దాన్ని చెప్తే నేను వింటాను. ఏ ఊరు మీది?
కర్ణాటక,
కర్ణాటక ఎక్కడ?
రాయచూర్.
రాయచూరా? రాయచూరు రాయచూరు మొన్న వచ్చింది కదా, ఆ విషయంలోనే అంటున్నారా? రాయచూరు మొన్న వచ్చాను నేను.
అవునా?
ఏ గ్రూప్లో నుంచి వెళ్ళిపోయాను చెప్పండి?
దేవుడు ఒక్కడేనే దాంట్లో.
దేవుడు ఒక్కడేనా? బహిరంగ సభ పెడతారా?
దేనికండి?
మాట్లాడదామండి. దేవుడు ఒక్కడే అనే చెప్పండి. దేవుడు మాట్లాడిన మాటలు కూడా నేను కూడా వినిపిస్తాను మీకు.
దేవుడు ఒక్కడు కాకపోతే ముగ్గురు ఉంటారండి.
దేవుడు ఒక్కడు కాకపోతే ముగ్గురు నలుగురు ఉంటారా?
మరి దేవుడు అబద్ధికుడు అంటావా అని ఒప్పుకుంటావు ఇప్పుడు?
ఎలాగే
ఒక్కడైన తర్వాత ఒక్క మాట మీద ఉండాలా, రెండు మాటలు మాట్లాడతాడా?
ఒక్క మాట మీదే ఉన్నాడు కదా ఆయన.
ఎక్కడున్నాడు?
రెండు మూడు మాటలు మాట నేను తప్ప వేరొక దేవుడిని లేడు అన్నప్పుడు మరి ఇంకెవరు ఉంటారండి?
ఎక్కడున్నాడు? సరే, ఓకే. నిర్గమకాండము మొదటి ఏడవ అధ్యాయం మొదటి వచనం ఉంది.
ఏడోదే మొదటి వచనం. కాగా యెహోవా మోషేతో ఇట్లా నేను ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించుతుని. ఇందులో ఏముందండి?
కన్నడ బాగా చదువుతావా, తెలుగు బాగా చదువుతావా?
తెలుగు.
కాగా యెహోవా మోషేతో ఇట్లా నేను, ఇదిగో నిన్ను ఫరోకి దేవునిగా నియమించిన నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా ఉండును. ఈయన దేవుడు అన్నప్పుడు ఫరోకి మోషేని దేవునిగా నియమించినట్లు
అంటే ఇప్పుడు మోషే ఫరోకు దేవుడైపోయాడా?
అబద్ధం ఆడుతున్నాడా మరి?
మనుషులు దేవుళ్ళు ఎట్ట అవుతారండి?
మరి అది దేవుణ్ణి క్వశ్చన్ చేస్తావా, నన్ను చేస్తావు ఇప్పుడు?
మిమ్మల్ని చేయాలి. దేవుడు అక్కడ చెప్పిన దేని గురించి చెప్పాడు?
మరి దేని గురించి వివరించు.
దేవుడు అంటే దైవతత్వం కలిగిన మనుషులండి, అంతేగాని డైరెక్ట్ దైవం కదా.
అవును, అవునవును. ఏ దేవుని గురించి మాట్లాడుతున్నా, ఏ దత్త ఏ దైవతత్వం గురించి అంటున్నాడు అక్కడ?
దైవత్వం అంటే ఈ యెహోవా దేవుని యొక్క తత్వం గురించి చెప్తున్నాడు అక్కడ.
నీకే బైబిల్ సరిగా అర్థం కాదు తప్ప
ఇలా అంటే ఇప్పుడు మనము దేవుళ్ళం అయిపోతామా? మనం దేవుళ్ళం అని బైబిల్ ఎక్కడ లేదు.
కాదు. మరి ఆయన అబద్ధాలు ఆడతాడా?
ఆయన ఎందుకు అబద్ధం ఆడతాడు?
ఆయన మన కాదు, మన మనలాగే కా ఏమే
మీరు అబద్ధం చేస్తున్నారు, మీరు అబద్ధం చేస్తున్నారు దేవుడిని. నేను తప్ప
ఆ మాట ఆ మాట నేను రాసినా తమ్ముడు?
ఏది
ఆ మాట అక్కడ నిర్గమకాండము ఏడవ.
అక్కడ రాసిన మోసే గారు రాసినా కూడా మోసే గారు ఎందుకు రాశాడో అర్థం చేసుకోకుండా మీరు దాన్నే పట్టుకుని ఎలాడితే
అవును, మో కాదు తమ్ముడు, మోషే గారే సొంతంగా రాసినాడా?
దేవుడు సొంతంగా రాసింది అది, మోసే గారు రాసింది, దేవుడు రాసింది కాదు.
కాదా?
మరి ఎట్టండి మీరు అసలు మనం దేవుళ్ళు ఏంటండి విచిత్రం కాకపోతే.
దేవుడు రాసింది కాదు. అవును కదా, మరి అదే కదా నేను కూడా ఆయన్నే క్వశ్చన్ చేస్తాను. మీలాంటి వాళ్ళని క్వశ్చన్ చేయటం లేదు, ఎందుకంటే మీలాంటి వాళ్ళకి తెలిసే లేదు. నేను కూడా నేను కూడా దేవుణ్ణే క్వశ్చన్ చేస్తున్నాను.
మీకు తెలుసా అండి? మీకు తెలుసా సార్ అక్కడ మనం దేవుళ్ళు అని ఎక్కడుంది?
నేనేమంటున్నాను, మోషేని దేవుడు ఎందుకు దేవునిగా నియమించాడని అడుగుతున్నాను. దానికి సమాధానం చెప్పలేక వంకట వంకరగా మాట్లాడుతున్నావు. సత్యం తెలుసుకోకుండా బయటకు పోయినారంట.
ఎక్కడైనా కానీ ఎక్కడైనా కానీ
బహిరంగ సభలు పెట్టండి తమ్ముడు, మాట్లాడదామండి. మీరు చాటుగా మాట్లాడి పోయే రకమే కానీ ఏమే?
ఎక్కడైనా కానీ ఫరో ఫరో నీవు నాకు దేవుడు అని మోసేతో అన్నాడా?
మోషేతోటి ఫరో నీవు నాకు దేవుడు అని అన్నాడా?
ఆడేంటికంటాడు చెప్పు, వాడు ఏం సంబంధం? దేవుడు నియమించినప్పుడు వాడు అనటానికి వాడేవాడు, దేవుడే నియమించేశాడు.
వాడు గీడు అనకూడదండి మనమా. వాడు గీడు అనకూడదు మనమా ఎవరిని.
ఇంకేమనల్లా?
ఇంకేమనాలంటే ఎవరిని అనకూడదు వాడు వీడు.
గౌరవించాలా?
మనం ఎవరు, మనం ఎంతటి వాళ్ళం అని అతనికి.
గౌరవించాలా కాదు, అపవాదిని గౌరవిస్తావా నువ్వు?
ఏది
నువ్వు
ఫరోని కఠిన హృదయం చేసింది దేవుడు. ఫరోని సృష్టించింది ఎవరు?
అవును, రెండు నాటకాలు ఆడతాడా దేవుడైతే?
రెండు నాటకాలు మీరు చేస్తున్నారు, మేము చేయము అసలు, మేము చేయము.
రెండు డ్రామాలు ఆడుతుంటాడా? ఫరోని కఠిన కా తమ్ముడు, ఇట్లా దాంట్లోనే మీరు ఇరుక్కుపోయేది, ఇలాంటి వాటిలోనే ఇరుక్కుపోయేది. ఎందుకు కఠిన హృదయాన్ని పెట్టాడు? సమాధానం చెప్పగలవా?
ఎందుకు పెట్టాడు?
నీ వల్ల అవుతుందా?
ఎందుకు పెట్టాడు మీరు చెప్పండి.
కఠిన హృదయాన్ని ఎందుకు ఇచ్చాడో ఈ రోజు సాయంత్రం చెప్తావో, లేకపోతే రేపు రేపు చెప్తావో, వారం తర్వాత చెప్తావో?
అది మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
మరి కఠిన హృదయాన్ని పెట్టాడని నేనంటున్నా.
బైబిల్లో ఉంది, నేను చెప్పినానా? నా సొంత మాట.
అవును తమ్ముడు, నేను అందుకే ఎందుకు పెట్టాడని నేను క్వశ్చన్ చెప్తున్నాను. మరి
మరి అదే మీరు చెప్పండి, మాకు తెలుసు. మరి
నువ్వు అడిగిన క్వశ్చన్కి సమాధానంగా నువ్వే చెప్పాలా.
నేను అడిగిన దానికి నాకు తెలియకపోతే నేనే చెప్పుకోవాలా?
ఏ నేను ఆ మా కాదు తమ్ముడు, నేను ఆ మాట మాట్లాడలేదు అసలు.
అంటే ఇప్పుడు సమాధానం ఒకవేళ నాకు ప్రశ్నకి సమాధానం దొరకకపోతే నా నేను నేనే చెప్పుకోవాలా?
దానికి సమాధానం సమా మరి ఆ క్వశ్చన్ నువ్వెందుకు వేస్తావు? ఆ మాట నువ్వెందుకు లేవనెత్తుతావు?
లేవనెత్తినా కూడా మరి తెలియదంటే చెప్పండి అని అంటున్నాను కదా.
తెలుదా నీకు ఆ మాట?
తెలియదు చెప్పండి.
సరే, వాడు మొట్టమొదటి నుంచి కఠినుడే వాడు. అందుకే వానికి కఠిన హృదయాన్నే కలిగించాడు. ఇంకా ఆ హృదయం ఏదైతే పాటించాడో దాన్ని గట్టిగా ఏమే కఠినునిగా మార్చేశాడు దేవుడు.
అంటే ఇప్పుడు ఒక మాట అండి.
ఒక మాట చెప్తాను విను తమ్ముడు, ఐగుప్తులు అందరూ కూడా ఇశ్రాయేలుకి కఠినత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
చెప్పండి.
కఠినంగానే వాళ్ళని వెట్టి సేవలు చేయించినారు, బానిసలుగా మలుచుకున్నారు. ప్రజల నుంచి మొదలుకొని రాజుల వరకు కూడా కఠినులు అయిపోయేసరికి అందుకే ఇంకా కఠిన హృదయాన్ని దేవుడే కలిగించాడు. ఇంకా మంచివారికి కాదు కఠినత్వం పెట్టింది, కఠినులకే మరి కఠినత్వాన్ని కలిగించాడు దేవుడు.
ఇదేనా ఆన్సరు?
ఏం చెప్తా? ఇదే ఆన్సర్. కాదని నువ్వు నిరూపిస్తే నిరూపించు, నేను కూడా వింటాను ఇలా ఏ మాదిరిగానే.
సరే సరే అండి. ఇప్పుడు ఫరో అంటున్నారు కదా, ఇంతకీ యోసేపు ఉన్నప్పుడు ఉన్న ఫరో ఈయనేనా?
హలో, కొంచెం చెప్పండి.
యోసేపు గారు ఉన్నప్పుడు ఉన్న ఫరో ఈయనేనా అని అడుగుతున్నా.
యోసేపు ఉన్న ఫరో ఈయనైనా అడిగితే ఎట్లా అడుగుతావు చెప్పు? యోసేపు ఉండే కాలం వేరే, ఆ యోసేపు కాలంలో ఉండే రాజు వేరే, ఫరో వేరే, ఇక్కడ ఆ మోషే కాలంలో ఉండే ఫరో వేరే.
మరి మొదటి నుంచి నేను కఠిన హృదయాన్ని కలుగజేస్తాను అన్నవాడు మరి ఆది నాలుగో అధ్యాయంలో ఎందుకు నేను ఫరోకు, మూడో అధ్యాయంలో ఫరోకు నేను కఠిన హృదయాన్ని కలుగజేస్తాను నేను ఎందుకన్నాడు అన్నమాట? ముందు నుంచే కఠినాడు అనొచ్చు కదా.
ఎప్పటి నుంచి?
ముందు నుంచే
ముందు నుంచి వాళ్ళు కఠినలు కాబట్టి అందుకే కలుగు చేస్తున్నా అన్నాడు. ఇంకా అందుకే వాళ్ళు నాశనం చేసింది అది.
ముందు నుంచే కఠినమైనప్పుడు మరి ముందు నుంచే దేవుడు ఎందుకు ప్రత్యక్షం కాలేదండి?
ముందు నుంచే, అందుకే ముందు నుంచే ప్రత్యక్షం ఎందుకు కాలేదు, ముందు నుంచే ఎందుకు కాలేదు అనే మాట మాట్లాడుతున్నావు. ముందు నుంచే ఇశ్రాయేలు మంచి రాజు దగ్గర ఉండేవాళ్ళు.
అప్పుడు కాదండి నేను అడిగేది, ముందు రాజు గురించి కాదు.
చెప్పేది తమ్ముడు, కాదు, ఇశ్రాయేలు ఎప్పుడు వచ్చినారు చెప్పు అక్కడ.
నేను చెప్పేది వినండి బాగా. ఈ ఫరో ఉన్నప్పుడు ఈ ఫరో ఉన్నప్పుడే బానిసత్వం చేసుకున్నప్పుడు ఎందుకు ప్రత్యక్షం కాలేదని అడుగుతున్నా.
కాదు, ఐగుప్తీయులు దగ్గరికి ఇశ్రాయేలు ఎప్పుడు వచ్చినారు చెప్పు.
ఎప్పుడు వచ్చినారు? యోసేపు ఉన్న కాలంలో భయంకరమైన కరువు పరిస్థితులు ఉన్నప్పుడు వచ్చాడు.
ఓకే, ఆహ్వానించింది అది ఫరోనే కదా. ఆహ్వానించింది అది ఐగుప్తుకి ఆహ్వానించింది అది ఫరోనే కదా.
కాదు కాదు,
నీకు తెలియలే తమ్ముడు, బైబిల్ బాగా చదువుకో.
దేవుడే యోసేపుని ముందుగానే పంపించి ఇలాంటి ఒకటి పరిస్థితి వస్తుందని చెప్పి ఫరోకి మంచి హృదయం కలిగజేసి దేవుడే దయ తలిస్తేనే వాళ్ళు ఐగుప్తుకి వెళ్ళారు, లేకుంటే వెళ్ళేవాళ్ళు కాదు.
అవును తమ్ముడు, పర్మిషన్ తీసుకున్నాడా లేదా? యోసేపు పర్మిషన్ తీసుకున్నాడా లేదా? అదరా బదరా మాట్లాడుతావు తమ్ముడు, ఏమేమి అర్థం కాలేని పరిస్థితుల్లో ఉండవు నువ్వు.
అది మీరులండి, అది మీరు కానీ
ఏ తమ్ముడు, ఏమేమి నీకు అస్సలు తెలియ తెలియదు నీకు. ఎంత క్వశ్చన్ వేసేవాడంటే సత్యం తెలియకోకున్నట్టుగా వెళ్ళిపోతున్నావు.
అదే మీకు తెలుసా అండి?
మీరు తమ్ముడు యేసుక్రీస్తుని దేవునిగా అంగీకరించలేదంటే ఖచ్చితంగా అంటే నరక పాత్రలు మీరు.
మేము యేసుక్రీస్తే నిజమైన దేవుడు అండి, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు మాకు.
అట్లుందావా? యెహోవా దేవుడు కాదైతే
ఆయనే ఈయన, ఈయన ఆయన.
నిరూపిస్తావా?
నిరూపిస్తా గ్రూప్లోకి వస్తే.
గ్రూప్లో కాదు అదంతా. ఏమి ఆ తమ్ముడు, మన ఇద్దరం కూర్చున్నాంలే.
మన్నే కదండి, మన్నే కదా చెప్పినాము, మీ గ్రూపులో వచ్చే చెప్పినాం.
నీ మనసులో కా తమ్ముడు, నీ మనసులో ఒక పది మంది కూర్చోబెట్టి నా మనసులో ఒక పది మంది కూర్చోబెడదాము. ఎక్కడైనా రూమ్లో కూర్చొని మాట్లాడదాం. నువ్వు ఒక అర్ధ గంట మెసేజ్, నేను ఒక అర్ధ గంట మెసేజ్ ఇస్తాను.
సరే, నేను ఒక ఆయనతో మాట్లాడి మీకు ఏర్పాటు చేస్తా.
ఓకే ఓకే, మంచిది తమ్ముడు, ఖచ్చితంగా వస్తాను నేను.
యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే ఓకే ఓకే, యేసుక్రీస్తు నిజమైన దేవుడు.
ఆయన తప్ప వేరొక దేవుడు లేడు, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని ప్రకటించుకున్నదే యేసే.
పోనీ నూతన నూతన నిబంధనలో నిరూపించగలవు అట్లా?
బంగారులాగా అరవై ఆరు పుస్తకాలకి దేవుడు ఎవరంటే ఆయనే.
నూతన నిబంధనలో నేను తప్ప వేరొక దేవుడు అని లేదని మాట చూపించాలి నువ్వు.
నిరూపిస్తా,
యేసుక్రీస్తు అన్నమాట.
యేసుక్రీస్తు అన్నమాటే నేను నిరూపిస్తా, నేనే దేవుడినని. మీరు కాదని నిరూపిస్తారా పాత నిబంధనలో?
ఓకేలే తమ్ముడు, ఓకే, నిరూపించడానికి వస్తాను, సిద్ధపడండి తమ్ముడు అయితే.
మీరు చెప్పడానికి వస్తారు, మేము సిద్ధపడతాం.
Okay okay okay.
పర్లేండి, ఎప్పుడో టైం చెప్పండి, వస్తాము.
సార్
అంటే ఐదు ఆరు
మేము చెప్తాం, మేమే ఫోన్ చేస్తాం, మీరేం కంగారు పడొద్దు. మీకు ఎక్కువ కంగారు ఎక్కువ, తొందర ఎక్కువ మీకు.
ఎవరికి
మీకే
ఇంత మనశ్శాంతిగా మాట్లాడుతుంటే కంగారెక్క తొందరెక్క ఉంటున్నావు తమ్ముడు అంటే ఇలాంటి మాటలతోనే గెలుస్తూ వెళ్ళిపోతారా ఎట్లా మీరు?
మేమేం గెలవం కానీ
అసలు ఫరో విషయంలో క్లారిటీగా మాట్లాడలేదు తమ్ముడు నువ్వు.
ఫరో విషయంలో మీరు క్లారిటీ చెప్పలేకపోయారు మాకు.
ఇస్రాయేల్ విషయంలోనే క్లారిటీగా మాట్లాడలేదు నువ్వు.
ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశానికి వెళ్తారని ముందు దేవుడు అప్పుడే రాయించాడు. ఆ ప్ర అన్నట్టుగానే వెళ్ళారు.
రాయించాడు కాదప్పా, రాయించలేదని నేను అంటేనే ఫరో పర్మిషన్ లేకోకున్నట్లుగా ఐగుప్తుకు వచ్చారా వాళ్ళు?
ఫరో ఎవడండి ఆ పనికి?
తమ్ముడు అదే నీకు తెలిసింది,
ఫరో ఎవరు ఆ పనికి?
నీకు తెలిసింది కాదు.
తాను సృష్టించిన భూమిలో తన ప్రజలు ఎక్కడైనా తిరుగుతారు.
ఎవడండి అంటావు, ఎవడు వాడు వీడు కాదు. తొందరపాటు నువ్వు మాట్లాడుతున్నావు, నేను మాట్లాడు. ఎవడండి అంటే నువ్వు, నేను ఫరో వాంతని ఏం పని, వాంతని ఏం అవసరం అంటే వాడు వీడని ఎట్లా మాట్లాడతావు అంటావు నువ్వు. నువ్వు మాట్లాడితే నీకు ఒప్పు, నేను మాట్లాడితే నీకు తప్పు కదా.
కాదండి, ఫరో ఎవరు ఆ పనికి? ఎవరు ఆపనికి అంటే తాను సృష్టించిన తన పిల్లలు ఎక్కడికైనా వెళ్తాక అధికారం ఉంది, అది నెరవేరాలి.
ఎవరా మరి ఇప్పుడు గౌరవ గౌరవప్రదంగా అయితే మరి ఇప్పుడు
నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వం బ్రతకాలి. అది దేవుడు ముందుగానే చెప్పాడు అబ్రహాంకి.
కాదని ఎవరంటారు?
ఐగుప్తు
కాదని ఎవరంటారు?
మరి మీరే కదా ఇందాకన్నారు ఫరో ఆజ్ఞాపించిన వాళ్ళు వచ్చారని. ఫరో ఆజ్ఞాపించకపోతే ఏరే దేశానికి పంపిస్తాడు దేవుడు.
అవును, ఫరో ఇప్పుడు యోసేపు చెప్పేది తమ్ముడు విను, యోసేపు ఫరో దగ్గర పర్మిషన్ తీసుకున్నాడో లేదో బైబిల్ చూపించు
ఇక్కడే ఫెయిల్ అయిపోతున్నారు మీరు. ఫరో కాకపోతే ఇంకొక రాజుని అనుకుంటాడండి దేవుడు.
తమ్ముడు. ఇంకొక రాజు మంచి మంచి వాళ్ళని మంచి మంచి వాళ్ళని ఎన్నుకొని పోతే అతని అతని దేవుడు ఎందుకు అతడు చెప్పింది?
ఫరో ఎక్కడైనా ఫరో కాకపోతే ఇంకో రాజు వస్తాడు, ఆయన కాకపోతే ఇంకో రాజు వస్తాడు.
మంచి మంచి వాళ్ళని కాదు, మంచి మంచి వాళ్ళని అతనే సిద్ధపరిస్తే
తన చిత్తము ఎక్కడ నెరవేరాలో అక్కడ నెరవేర్చుకుంటాడు. దేవునికి సాధ్యం అది.
మరి అదే కఠినంతో కఠినతోనూ మూర్ఖులతోనూ ఏమో అందరితోనూ దేవుడు ప్రేమ చూపించుకుంటూ వచ్చాడు. కానీ మాట వినలేదు.
అయ్యో మీకు ఇదే తెలుసులేండి. టైం చూసుకొని ఫోన్ చేయండి, ఫోన్ చేస్తానులేండి. మీకు ఇదే తెలుసు, అంతకుమించి ఏం తెలీదు. పెట్టండి పెట్టండి.
చిన్నపిల్లలు ఏం అర్థం కాలే నీకు.
అదే యెహోవా దేవు యెహోవా తండ్రి తండ్రి అనే తండ్రి బోధలో ఉన్నారు.
చిన్నపిల్లోడు తమ్ముడు నువ్వు, చాలా చిన్న పిల్లోడు.
నిజమైన బోధలకు రండి.
ఇంకా వాళ్ళలోనే ఉన్నావులే తమ్ముడు.
అది ఎవరున్నారో తెలుసులేండి.
ఫోన్లోనో గ్రూపుల్లోనో మాత్రమే పోట్లాడతావు.
మనుషుల్ని దేవుళ్ళుగా చేయడం.